హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు normal simple blouse cutting back part. అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు చాలా మందికి ఏమి ఇబ్బంది అవుతుంది అంటే, మనం బ్లౌజ్ మెజర్మెంట్ కరెక్ట్ ఉన్నా కానీ మనము నెక్ షోల్డర్ జారడము, లేకపోతే చంకలలో ముడత రావడము, ఒకవేళ హైటు హైట్ ఎక్కువ పెట్టమన్నా తక్కువ పెట్టమన్నా డిఫరెంట్ కావడం అలా చేస్తుంటాం కదా. ఇప్పుడు సింపుల్గా మన బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బ్లౌజ్ని తీసుకొని చుట్టుకొలత పెడుతుంది. చుట్టుకొలత పెట్టేటప్పుడు ఇక్కడ సైడ్ వన్ ఇంచు వదిలేసేయాలి, ఇక్కడ టూ ఇంచ్ ఖర్చుకి. ఓకే, ఫస్ట్ హైట్ పెట్టినావు కదా, హైట్ హైట్ చూపించు ఒకసారి ఎంత వచ్చింది మెజర్మెంట్ టేప్ తోటి.
ఈ పాయింట్ ఎంత?
నువ్వు ఇప్పుడు చుట్టుకొలత కూడా టేప్ తోటే చూడాలి. టేప్ తోటి చూసి పెట్టడం ఎలాగో. కంపల్సరీ షోల్డర్ని ఫీటు క్లాత్ దీన్ని పట్టుకోవాలి. మిడిల్ కరెక్ట్ మిడిల్ అనే బ్యాక్ మనం డాట్స్ వేస్తాం కదా, దాన్ని పట్టుకోవాలి. Fourteen and half fourteen and half వస్తే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టేసినాం. మొత్తం టోటల్గా చూపించు పైన లైన్ నుంచి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. వన్ ఇంచ్ యాడ్ చేసేయాలి. ఇక్కడ రా ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే fifteen and half fifteen and half రాసి. ఓకే, ఇప్పుడు చుట్టుకొలత చుట్టుకొలత మొత్తం ఎంత ఉంది దాన్ని టేపు తోటి నాలుగు భాగాలు చేయు. ఈ మెథడ్లో నీకు టేప్ మెథడ్ ఎంత ఉన్నది?
Thirty three and
ఈ కాజా పట్టి ఇడిచేయా thirty two and half thirty two and హాఫ్ని tape నాలుగు మడతలు ఫోల్డ్ చేసి
sixteen one
eight
eight point one
N point one minimum eight అనుకుందాం. ఎయిట్కు ప్లస్ వన్ ఇంచు డాట్స్కి యాడ్ చేయి, నైన్ పెట్టుకో. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నైన్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. అంతే, నైన్ రావాలి పెట్టేసి టూ ఇంచెస్ మళ్ళీ ఖర్చుకి ఇలా పెట్టుకోవాలి మెజర్మెంట్ టేప్ తోటి అయితే. ఇది పెట్టి ఇప్పుడు నైన్ పెట్టు, మహా రాయి మార్కర్ తోటి. ఇది నైన్, ఇక్కడ రాయి nine plus two inch extra ఈడ నాడ రాసిన సరే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి నెక్ కింది నుంచి నెక్ నెక్ పెట్టాను నేను.
pattern
థర్డ్ పాయింట్ ఇది పెడతా. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి చంక భాగం కొలుసుకోవాలి. సీదానే కొలుసుకో, సీదానే ఈజీ.
వెనక భాగం కొలవాలి, మళ్ళీ ముందు భాగం కూడా కొలవద్దు తెలుసా, అటు కూడా వస్తుంది వెనక భాగం. వెనక భాగం మెజర్మెంట్ ఎయ్యి టేప్ తోటి, టేప్ తోటి అయ్యి అన్ని టేప్ తోటి చూసుకో. ఎయిట్ ఎగ్జాక్ట్గా ఎయిట్కి ఏం కలుపుతావు?
కొంచెం త్రీ పాయింట్స్.
కాదు, ఇక్కడ నుంచి అయితే త్రీ పాయింట్స్ అనుకోవాలి, కింది నుంచి లెక్క పెట్టుకో ఇక. కింది నుంచి అవుతుందా?
అవి మళ్ళీ నాకు కన్ఫ్యూజన్ అయిపోతుంది.
అయితే ఇక్కడ నుంచే పెట్టుకో మరి. ఎయిట్ ఇక్కడ పెట్టేసిన, ఇక్కడ మళ్ళీ త్రీ పాయింట్స్ కలిపేసి, అంటే కింది లైన్ బేస్ వేసుకొని మొత్తం కలిపి నువ్వు అక్కడ ఇక్కడ కలిపి ముప్పావు ఇంచ్ ఎక్కువ వేస్తున్నావా, వన్ ఇంచ్ వచ్చేస్తుంది ఆల్రెడీ. వన్ ఇంచ్ ఎక్కువ, వన్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ వస్తుంది అన్నట్టు కుట్టుకు. ఓకేనా? అంటే మొత్తం మీద నువ్వు కుట్లకు త్రీ పాయింట్స్ వాడుకుంటున్నావు టేప్లో.
అంతే.
ఇదిగోండి త్రీ పాయింట్స్ అంటే వన్ టూ, ఇది వన్ టూ వాడుకుంటే తక్కువ అవుతుందని త్రీ వాడుకుంటున్నాం, అంతేనా? అంటే టూ తక్కువ అయిపోతుందేమో అని త్రీ వాడుతున్నాం. ఇదే బేసిక్లో వండి మీరు కూడా, ఎందుకంటే ఈజీ మెథడ్. మనం పాదం కుట్టందుకున్నప్పుడు ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్ వచ్చేస్తుంది.
అన్నిటికీ త్రీ పాయింట్స్ చేసినట్టు బ్లౌజ్ కదా.
త్రీ పాయింట్స్ అంటే ఇక్కడ కుట్టు పెట్టినప్పుడు త్రీ పాయింట్స్, ఇక్కడ కుట్టు పెట్టినప్పుడు త్రీ పాయింట్స్, అది కరెక్ట్. ఓకే, ఇది కిందిది అయిపోయింది. ఇది ఎంత వచ్చింది రాసే, ఇక్కడ ఎయిట్ వస్తే నీ ఎయిట్ రాసేయి.
ఎయిట్
ఇంకా ఎయిట్కి ప్లస్ కింద plus అని రాసేసి త్రీ పాయింట్స్ రాసేసి త్రీ త్రీ
three points three three అని రాయనా?
త్రీ పి అంటే వాళ్ళు ఇక్కడ త్రీ ఇక్కడ త్రీ పాయింట్స్ అంటే ఇంచెస్ అనుకుంటారు. ఇది టూ పాయింట్స్ ఇట్లా వస్తే టూ ఇంచెస్ అది, ఇది పాయింట్స్.
టూ ఇంచెస్. ఇది ఇంచ్ డినోట్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి పాయింట్స్.
మీరు చెప్పండి, త్రీ త్రీ అంటే త్రీ పాయింట్స్ అని. ఆ, అట్లా.
ఇట్లా త్రీ పి అంటే ఇట్లా త్రీ పాయింట్స్ అన్నట్టు, అంటే అది పైన వైపున, కింద ఆల్రెడీ మనం ఇదాన్ని బేస్ వేసుకోవట్లేదు, ఇక్కడ నుంచి అన్ని కొలతలు కుట్టుకు వదిలేసిన నుంచే.
ఇక్కడ నుంచే
ఓకే, నెక్స్ట్ వచ్చేసి కింది మెడ, నెక్, కింది నుంచి నెక్ ఎంత ఉంది ఇప్పుడు చూడండి.
బ్యాక్.
ఇక్కడిది వదిలిపెట్టే స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ ఎన్ని పాయింట్స్ ఇక్కడ ఎన్ని పాయింట్స్ కలుపుతుందో చూద్దాం. ఎగ్జాక్ట్గా సిక్స్ ఉంది. సిక్స్కి అక్కడ సిక్స్ స్టార్ట్ చేసి ఈ కుట్టును వదిలేసి సిక్స్ స్టార్ట్ చేసినావు, ఇక్కడ పెట్టి మళ్ళీ త్రీ పాయింట్స్ పెట్టేస్తుంది.
అంతే, త్రీ పాయింట్స్.
ఓకే, కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది మనకు ఫస్ట్ పాయింట్ హైట్ అయిపోయింది, చుట్టుకొలత సెకండ్ పాయింట్ అయిపోయింది, ఇది థర్డ్ పాయింట్, ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు మనకు లాజిక్ తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ ఎక్కడికి వస్తుంది, చెస్ట్ వచ్చిన ప్రకారంగా మనం ఈ లైన్ దానికి కలపడం ఉంటుంది, ఈ లైన్ దీనికి కలపడం ఉంటుంది. హుక్స్ పట్టి, హుక్స్ పట్టి నుంచి చెస్ట్ పాయింట్ వరకు ఇక్కడ పెట్టి మెజర్ చేయి టేప్ తోటి, టేప్ తోటి కూడా మెజర్ చేయి. ఇలాగ ఇలాగ పెట్టి టేప్ తోటి ఇక్కడ నుంచి ఇటు మెజర్ చేసేసి ఇక్కడనే కదా, నీకు అంత దానికి కింది దాకా స్ట్రేట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే చూసుకుంటే అయిపోతుంది. ఇలా నైన్ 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 వస్తుంది.
Nine one by four వచ్చింది.
పెట్టు నైన్ పెట్టు, నైన్ వన్ బై ఫోర్ పెట్టేసి ఇది ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి, తగ్గించడానికి ఉండదు.
అంతే. ఏంటో
దాంట్లో చూస్తే కూడా అంతే ఉంటుంది, అది క్రాస్ కదా, సాగితే సాగుతుండొచ్చు, కానీ నైన్ వన్ బై ఫోరే వస్తుంది, నైన్ వన్ బై టూ వస్తుంది కదా, సాగుతుంది కదా.
ఇక్కడ కూడా టెన్ వస్తుంది.
టెన్ వస్తుంది, టెన్ పెట్టు. మనకి ఇక్కడ నైన్ వచ్చింది కదా, ఇక్కడ ఎక్కువ వస్తుంది మరి, అదే ఆలోచించుకో ఫస్ట్ ఒకటి నువ్వు థింగ్. ఇక్కడ నాకు నైన్ వచ్చింది కదా మనకు, ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రానే వస్తుంది కదా, టెన్ వస్తుంది అన్నట్టే. టెన్ పెట్టేసి
వన్ కన్నా ఎక్కువ వస్తుంది.
వన్ ఇంచ్ ఎక్కువ వస్తుంది కొంతమందికి, అందరికంటే మళ్ళీ అందరికంటే. నార్మల్గా అయితే టోటల్గా ఈ మెజర్మెంట్కి ఈ మెజర్మెంట్కి ఏం చెప్తారు, కింది చుట్టుకొలత ప్లస్
దానికి ప్లస్ వన్ యాడ్ చేసారా?
ఏదో చెప్తారు కదా, అదే ప్లేస్. నెక్స్ట్ ఇది పెట్టి, ఇది వచ్చింది కదా,
ఫైవ్ అండ్ హాఫ్ పెట్టానా?
Five and half
Two and half neck,
two ఏ చాలు, టూ పావు పెట్టినా సరే, టూ పావు అన్నా టూ వన్ బై ఫోర్ అన్నా పెట్టు, టూ వన్ బై ఫోర్ అయ్యింది దానికి.
three one by four
Three one by four neck వస్తుంది, షోల్డర్ వస్తుంది అంతే.
ఇది వస్తుంది షోల్డర్. ఇది
ఇది ఇక్కడికి ఈ ప్లేస్ ఉంది కదా, సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇక్కడ నుంచి కొలుసుకున్నదే మెజర్మెంట్ అయిపోతుంది. అట్లా ఇలా కొలుసుకొని బాక్స్ చేసుకొని నీట్గా డ్రా చేసుకొని మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ కటింగ్ విధానం అయితే చేయండి. ఇప్పుడు ఈ టెన్ వచ్చిన ప్లేస్ నుంచి నైన్ వచ్చిన దాకా కలపాలి స్కేల్ తోటి. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేసి ఈ టూ ఇంచెస్కి కలపాలి.
టూ
ఓకే, ఇప్పుడు ఇంతవరకు అయింది కదా, ఇక్కడ one and half
ఇక్కడ next one and half.
ఇక్కడ నుంచి two and half
Two and half two and half రాసేయి, అది రాయి.
అంతేనా?
ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్. ఇది వచ్చింది కదా. నెక్స్ట్ అట్లా కాదు,
ఇక్కడ
చాలు, ఇంకా కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ వచ్చేస్తుంది అంతే. ఈ స్కేల్ వల్ల కొంచెం మీకు డిస్టర్బ్ కాదన్నట్టు అంతే కదా. ఇలా ఇంతే ఉంటుంది, పట్టేసినట్టు అవుతుంది అక్కడ వచ్చేస్తే, ఇది ఇంతే ఉంటుంది. నెక్స్ట్ అక్కడ పైన ఎంత పెట్టినామో అంత పెట్టేసి డీప్ తొడగది తిను, పెద్ద ఆమె కదా, డీప్ ఎక్కువ పెట్టొద్దు.
టూ అండ్ అంటే ఎక్స్ట్రా పెట్టక్కర్లేదు ఇంకా.
డీప్ తొడిగే వాళ్ళకి ఇక్కడ ఇక్కడ పెట్టిన దానికి ఇక్కడ హాఫ్ ఇంచ వన్ ఇంచ డీప్ పెట్టుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసేసి అటు సైడ్ స్కేల్ యూజ్ ఇది రాస్తుందా, ఏం కాదు పర్వాలేదు, కరెక్ట్ వచ్చింది. ఇంకా మార్క్ చేసి రౌండ్ పెట్టేసి నెక్ సూపర్, షోల్డర్ అన్నీ సూపర్ వచ్చేసి.
అంతే.
నెక్ బ్లౌజ్ కటింగ్ విధానము, బ్యాక్ పార్ట్ కటింగ్ విధానము ఇదే ఫ్రెండ్స్. మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తము బ్లౌజ్ టేప్ మెజర్మెంట్ తోటి
యాక్చువల్గా అయితే ఫస్ట్ ఇక్కడ నుంచి కట్ చేయాలి, ఇక్కడ నుంచి కూడా కట్ చేయాలి.
నెక్ నుంచి ఏం ప్రాబ్లం లేదు, కానీ బటన్ తిప్పొద్దు. నువ్వు బటన్ లేపుతారు, ఇష్టం ఉన్న సైడ్ వేసుకుంటారు, అట్లా వేసుకోవద్దు. మనం తిరగాలి క్లాత్ని బట్టి, కానీ క్లాత్నే తిప్పుకుంటే అది అటు ఇటు అయిపోతే జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
ఒక్కసారి ఉండు, ఇలా పెట్టు.
అంతే. Fourteen and fourteen and half వచ్చింది కదా, fifteen and half plus one కొంచెం.
Fourteen plus one inch fifteen and half. Okay, అంత కరెక్టే వస్తుంది మనకి. ఎప్పుడు ఎగ్జాక్ట్గా మనం కింద కుట్టుకు మీద కుట్టుకు మన మైండ్లో అనుకున్న ఒక్క పాయింటే తేడా వచ్చింది చూడు నీ దానికి దీనికి. అందుకే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని కొంచెం కుట్టు ఎక్కువ తీసుకున్నా సరే ముప్పావు ఇంచు
మీరు ఫస్ట్ నుంచి ఏం చెప్పారంటే ఇక్కడ నుంచే పైకి రా, పైకి తీసుకోవాలి, ఈ పాయింట్ నుంచి అన్నా నేను ఆ పాయింట్ గుర్తు పెట్టేసుకున్నాను.
కొంచెం గుర్తు పెట్టుకున్నావు సరే, అట్లయినా ఇంకా మంచి ఈజీ మెథడ్ గుర్తుంచుకోవడం. కానీ ఈ లైన్ అనేది చేసుకొని వదిలేస్తే బెటర్. కొంతమంది వదిలేయరు, వదిలేయకుండా నేను చెప్పింది ఫాలో కాకుండా ఇక్కడ నుంచి పెట్టుకున్నారు అనుకోండి, అదంతా అప్పుడు చిన్న కదా నెక్కు హైట్ ఆ లైన్ వేసుకోవాలి.
ఇది ఎలాగో ఖర్చుకి ఎలాగో వేసుకుంటాను.
ఆ కరెక్ట్ గా నువ్వు డీసెంట్ గా లైన్లు వేసుకుంటున్నావు కాబట్టి నీకు అర్థమవుతుంది. అందరు ఒకేలాగా వేసుకోరు అస్సలు. కత్తెర పట్టడం, కటింగ్ చేయడం కూడా ఇంపార్టెంట్. మొత్తం టేప్ మెజర్మెంట్ తోటి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేద్దాము. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఇవి రెండు బ్లౌజులు కట్ చేసినాం కదా,
రెండు బ్లౌజ్.
ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేసి చేతులు తీసి. ఓకే.